శ్రీకాకుళం జిల్లా హెచ్ఎర్ల ఐఎంఎల్ డిపోను ఎందుకు విడదీసి కొత్తగా అధిక మొత్తంలో ప్రజాధనాన్ని అద్దె రూపంలో చెల్లించి టెక్కలిలో ఎందుకు పెడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడుని వామపక్ష నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్న శ్రీనివాసరావు ఎంఎల్ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రశ్నించారు రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ బీసీఎల్ హెచ్ఎర్ల ఐఎంఎల్ డిపోను విడదీయవద్దని టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటుకై ఇచ్చిన ఉత్తర్వుడు ఉపసంహరించుకోవాలని మూడు తరాలుగా డిపోలో పనిచేస్తున్న హమాలీల ఉపాధిని కాపాడాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఇందిరానగర్ కాలనీలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో యూనియన్ నాయకులు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారిని కలిసి వినతి పత్రం ఇచ్చినప్పుడు టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటు చేయకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చి ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు ఈరోజు ప్రభుత్వము అధిక మొత్తంలో అద్దె కట్టి ఈ వేళ టెక్కల్లో ఎందుకు ప్రైవేట్ నిర్మిస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తాం ఎందుకని అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఆ రోజు మీ భూములు ఇవ్వండి మీ అందరికి ఉద్యోగాలు ఇస్తాం ఉపాధిస్తామని చెప్తే ఆ రోజు ఆ కుటుంబాలన్నీ నాలుగు ఎకరాలకు కోట్ల విలువైన భూమి ప్రభుత్వానికి ఇస్తే ఈవేళ అక్కడ గత ఎనభై ఆరు నుంచి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒకేంటి నడుస్తూ ఉంటే ఈ రోజు ఎందుకు టెక్కల్లో ప్రైవేట్ గొడవ తీసుకొని అధిక మొత్తంలో ప్రభుత్వం తాలూగా డబ్బు ఏమైందో రాష్ట్ర మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం ఇదే మీరు చేస్తున్న పని ఈవేళ అదనంగా మీరు అక్కడ కట్టబడవలసిన పని ఉంది లేదు ఎందుకని అంటే అదనంగా ఈ రోజు దాని అవసరం కూడా లేదు ఈవేళ జిల్లా అభివృద్ధికి ఉపయోగపడేది కాదు ఈవేళ జిల్లా ప్రజలు ఎవరు కోరలేదు ఎందుకు మీరు అక్కడ నిర్మిస్తాను అని మేము మనం తెలుసుకున్నాం వామపక్షాలు అందరి తరఫు అంతేకాదు మంత్రి గారికి యూనియన్ తరఫున వెళ్ళి కూడా ఇవ్వడం జరిగింది మేము పరిశీలిస్తామని చెప్పారు ఈ దొడ్డిదాన్ని తీసుకొచ్చి ఈ రోజేమో అక్కడేమో నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తారు ఇది సరైనది కాదు వెంటనే ఉపసాహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం ఈ రోజు విధంగా తీసుకెళ్ళిన వల్ల ఈ డిపో ఆధారపడిన మూడు వందల యాభై కుటుంబాలు ఇవాళ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయి పరిస్థితి ఇవాళ కోట్ల రూపాయలు పోనీ ఇవాళ మీరు తీసుకునేది ఇవాళ అమాయకు ఇచ్చేస్త్రాన్ని మేము అడుగుతున్నాం ఇవేళ ఇట్లాంటి తీవ్రమైన అన్యాయం మీరు చేస్తారు ఇది సరైనది కాదు ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలు చివరి పౌరుల వారికి మంత్రి గారు నీళ్ళు ఇవ్వండి అని తప్ప ఈ బీరు తీసుకెళ్ళివ్వండి ఇవ్వండి చెప్పి ఎవరు అడగలేదు ఈవేళ మంత్రి గారు శాస్త్రం పనలేదు ఇదే మీరు శాస్త్రం అభివృద్ధి ఇదే మీరు శాస్త్రం అభివృద్ధి ఇవేళ మేము ప్రశ్నిస్తాం వామపక్షాలు అందరి తప్ప మీరు వెంటనే ఎట్లాంటి డిపోని ఉత్సాహించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం లేకపోతే కార్మికులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి మా వంతు సంపూర్ణ మద్దతు ఉందని చెప్పి పోయి ఆ కొడుకు అంటే కావాలి చేర్లో ఉన్నాయి అదో ఎలా ఐటమ్ పెట్టి పోయి పర్సెడ్